కృష్ణా జిల్లా పెనమలూరు మండలం అమరనేత నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా విజయవాడ తాడిగడప సెంటర్ నందు పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే చేతుల మీదుగా ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా బోడే ప్రసాద్ మాట్లాడుతూ ఎన్టీ రామారావు చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. ఈ సందర్భంగా బోడే ప్రసాద్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి పంతొమ్మిదవ తారీఖు చివరి రోజుగా కూడా ప్రకటించడం జరిగింది. ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఉచిత రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తన వంతు సహాయంగా పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ కూడా రక్తదానం చేయడం జరిగింది.